హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 వరకే మా సర్వీస్ అండి. కావాల్సిన వారు ఈ శారీస్ ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి, ఉందో లేదో చెప్తారు. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఒరిజినల్ కంచి బోర్డర్ కలిగినటువంటి డోలా సిల్క్ శారీస్, దీని ధర 2200 అండి. ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు ఫ్రెండ్స్. కావాల్సిన వారు చీర స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. Kona Collections Madhira YouTube channel లోగోలో phone number కూడా ఉంది, చూసుకోగలరండి. దయచేసి మా మీద నమ్మకం కావాలనుకుంటే మా ఛానల్ ఒకసారి చూడండి. 10 సార్లు చూస్తే మీకు అవగాహన వస్తుంది. ఆ తర్వాత నమ్మకం కలిగితేనే కొనుక్కోగలరండి, లేదా ఐడియా కోసమైనా చూస్తూ ఉండండి. కంచి బోర్డర్ కలిగినటువంటి ఒరిజినల్ సాఫ్ట్ డోలా సిల్క్ పట్టు శారీ కేవలం 2200. కావాల్సిన వారు త్వరపడండి. ఈ కావాల్సిన వారు బుక్ చేసుకోండి అండి. మీకు ఏది కావాలంటే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. 9298855368 నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, ఉందో లేదో చెప్తారు. ఫోన్పే చేస్తే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ధన్యవాదములండి.